హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు శివపురాణంలోని నారద గర్వభంగం గురించి తెలుసుకుందాం.
పూర్వకాలంలో naradudu ఒకసారి హిమాలయ పర్వతాలలోని మానస సరోవరం దగ్గర పర్ణశాలనొకదాన్ని నిర్మించుకుని భీకరమైన తపస్సు చేస్తున్నాడు.
నారదుని తపస్సు భంగం చేయమని దేవేంద్రుడు అప్సరసలను పంపించాడు. అప్సరసలు నారదుని సమీపించి వీనుల విందుగా గానం చేశారు. కన్నుల పండుగగా నాట్యం చేశారు. మహర్షి చలించనే లేదు. చివరి అస్త్రంగా అప్సరసలు అంగాంగ ప్రదర్శనలు చేశారు. naradudu శివశివ అంటూ కనులు మూసుకొని తపస్సు ఉపక్రమించాడు. అప్సరాంగనలు దేవేంద్రుని వద్దకు పోయి నారదుని తపస్సు భంగం చేయలేకపోయామని చెప్పి సిగ్గుతో తలలు వంచుకున్నారు. naradudu ఆ తపస్సు ఇంద్ర పదవి కోసం చేయటం లేదు, పరమేశ్వరుని అనుగ్రహం కోసం చేస్తున్నాడు అని తెలుసుకొని దేవేంద్రుడు కూడా శాంతించాడు. అప్సరసల వయ్యారములకు లొంగక ఇంద్రియ నిగ్రహం పాటించినందుకు naradudu తనను తానే అభినందించుకున్నాడు. లోలోన సంతసించాడు. క్రమంగా ఆ సంతోషము గర్వంగా మారింది. అప్సరాంగనలకు లొంగలేదు కాబట్టి మాయను జయించినట్లే అని తీర్మానించుకున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు naradudu సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుడితో తను తపస్సు చేసిన విధానము, అప్సరాంగులను జయించిన విధానము వివరించి, తండ్రి, ఇదే కదా మాయ, ఈ మాయను నేను జయించగలిగాను అన్నాడు. ఆ మాటలు విన్న పరమేష్ఠి నవ్వి ఊరుకున్నాడు. తర్వాత naradudu కైలాసానికి వెళ్ళి శివునికి నమస్కరించి, దేవదేవా, శివమాయను జయించటం వల్ల నేను ధన్యుడనైనాను అన్నాడు. ఆ మాటలు విన్న ఈశ్వరుడు, నారదా, శివమాయ అంటే ఏమిటో పూర్తిగా నాకే తెలియదు, దాన్ని జయించానంటున్నావు, ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండు అన్నాడు. తర్వాత naradudu Vaikuntham చేరి విష్ణువునకు నమస్కరించి తాను చేసిన తపస్సు గురించి తెలిపి, తాత, శివమాయను జయించాను, విష్ణుమాయను కూడా నన్నేమీ చెయ్యలేదు అన్నాడు. ఆ మాటలు విన్న విష్ణుమూర్తి, నారద, త్రిమూర్తులకు మించిన శక్తి ఇంకొకటి ఉన్నది. అదే పరమశక్తి మహామాయ. దానిని గురించి తెలియని వారు విష్ణుమాయ, శివమాయ అనుకుంటారు. కానీ మహామాయ త్రిమూర్తులను కూడా బద్ధులను చేస్తుంది. మాయకు అతీతుడైన వారెవ్వరూ లేరు. కాబట్టి నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండవలసినది అన్నాడు. ఆ మాటలు విన్న naradudu సరే అని తల ఊపి భూలోకానికి బయలుదేరాడు. భూలోకంలో లోక కళ్యాణపురము అని ఒక పట్టణం ఉన్నది.
అది సస్యశ్యామలమై ఉన్నది. ఆ రాజ్యాన్ని పాలించే మహారాజుకు యుక్తవయస్కురాలైన కుమార్తె ఉన్నది. కుమార్తెకు వివాహం చేద్దామని నిశ్చయించి దేశం నలుమూలలా చాటింపు వేయించాడు మహారాజు. రాజభవనముతో పాటు కళ్యాణపురమంతా
అందంగా అలంకరించారు.
అంత కోలాహలంగా ఉంది. ఆ రాజ్యానికి చేరాడు naradudu. రాజభవనానికి వచ్చాడు. మహర్షిని చూడగానే రాజు అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి స్వాగతం పలికాడు. సుఖాసీనుడైనాడు naradudu. మహర్షిని ఘనంగా సత్కరించాడు మహారాజు. చెలికత్తెలు రాకుమారిని తోడ్కొని వచ్చారు. రాజహంసలా వచ్చిన రాజకుమారి అతి వయ్యారంగా నమస్కరించింది. నిండు యవ్వనంలో ఉన్న రాజకుమారి అపురూప సౌందర్యరాశి. ఆమెను చూడగానే నారదుని మనసు పరిపరి విధాలా పోయింది. ఆమె పేరు రమాదేవి. ఆమె అందచందాలకు ముగ్ధుడైన మహర్షి, రాజా, నీకు అభ్యంతరం లేకపోతే నీ కుమార్తెను నేను వివాహం చేసుకుంటాను అన్నాడు. ఆ మాటలు విన్న రాజు, మునీంద్ర, అంతకన్నా నాకు అదృష్టం ఇంకేదైనా ఉంటుందా? నీ కోరిక తప్పక మన్నించాలి. కానీ నా కుమార్తె శ్రీహరిని తప్ప వేరెవరినీ వివాహమాడను అంటోంది. అంతా భగవదేచ్ఛ. రేపే కదా స్వయంవరం. మీరు కూడా స్వయంవరానికి విచ్చేయండి అన్నాడు. అలాగే, తప్పనిసరిగా రేపటి స్వయంవరానికి వస్తాను అని చెప్పి వైకుంఠానికి బయలుదేరాడు naradudu. వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు శేషశయనుడై ఉన్నాడు. naradudu Vaikuntham చేరి శ్రీహరిని చూసి, మహాప్రభో, సుఖాలు భోగాలు అనుభవించటంలో నీకు మించినవాడు ఈ జగత్తులో మరెవ్వరూ లేరు. నేను సన్యాసిని, ఏకాకిని. స్వామీ, కలత్ర సుఖము స్వర్గసుఖము కన్నా కూడా మిన్న అంటారు. భూలోకంలో కళ్యాణపురాధీశుడు తన కుమార్తెకు స్వయంవరం ప్రకటించారు. ఆమె అందాల రాశి, అపరంజి బొమ్మ. నేను ఆమెను వివాహమాడాలనుకుంటున్నాను. మరి ఆమె శ్రీహరిని తప్ప అన్యులను వివాహమాడను అంటుంది. కాబట్టి ఓ జగన్నాథా, నీ హరిరూపము నాకు ప్రసాదించి నన్ను ఒక ఇంటివాణ్ణి చేసి పుణ్యం కట్టుకో అంటూ అనేక విధాలా ప్రార్థించాడు. ఆ మాటలు విన్న విష్ణుమూర్తి, నారదా, వివాహము అంటే ఒక స్త్రీని కట్టుకొని ఆమెతో కాపురం చేయటమే కదా. మాయలో పడ్డవాడు ఆ మాయ నుండి బయటపడే మార్గమున్నది. కానీ సంసారంలో పడ్డవానికి దానిలో నుంచి బయటపడే మార్గమే లేదు. సారము లేనిది సంసారము అని పండితులు చెబుతారు.
సంసారివై మాయలో పడితే నిన్ను రక్షించేదెవరు?
ఒక్కసారి ఆలోచించు అన్నాడు. ఆ మాటలకు కోపగించిన naradudu తాతా! వివాహం చేసుకున్నంత మాత్రం చేతనే మాయలో పడిపోతావా? శివమాయ, విష్ణుమాయలను జయించిన వాణ్ణి. ఇప్పటి వరకు నిన్ను ఏమీ అడగలేదు. ఈ ఒక్కటి అడుగుతున్నాను. నీ హరి రూపాన్ని నాకు ప్రసాదించు అన్నాడు. తథాస్తు అన్నాడు విష్ణువు.
భూలోకంలో కళ్యాణపురం పెళ్లి సందడితో కోలాహలంగా ఉంది. దేశ విదేశాల నుండి రాజులు, మహారాజులు, రారాజులు లెక్కలేనంత మంది స్వయంవర మంటపానికి విచ్చేశారు. వారందరూ రతనాల హారాలు ధరించారు. వజ్రాలు పొదిగిన కిరీటాలు ధరించారు. వారు ధరించిన వజ్రవైఢూర్యముల కాంతులతో స్వయంవర మంటపము కొత్త కాంతులీనుతోంది. స్వయంవర మంటపం ప్రవేశించాడు naradudu. రాకుమారి కోరినట్లుగానే తాను హరిరూపం ధరించి వచ్చాడు. అందాల రాశి తప్పక తననే వరిస్తుంది అని ఆలోచిస్తూ ఒకచోట ఆసీనుడైనాడు. రాజకుమారి వరమాలను చేత ధరించి
వరాన్వేషణలో బయలుదేరింది. ఆమెతో పాటు చెలికత్తెలు ముందు నడుస్తూ.
అక్కడ ఆసీనులైన రాజుల వివరాలు తెలియజేస్తున్నారు. కుమారి మౌనంగా ముందుకు సాగుతోంది. రాకుమారి దగ్గరకు రాగానే కూర్చున్నవారు మెడలు ముందుకు సాచుతున్నారు. మందంగా నడిచిపోతోంది రాజకుమారి. అలా నడిచి నడిచి నారదుని వద్దకు వచ్చింది. చెలికత్తెలు ఏమో చెప్పారు. వరమాల కోసం మెడను ముందుకు వంచాడు naradudu. చిరునవ్వు నవ్వింది రాజకుమారి. ఘొల్లుమన్నాడు చెలికత్తెలు. ఆ కోలాహలానికి అటువైపు చూసిన రాజులు, ఇటువైపు చూసిన రాజులు కూడా పగలబడి నవ్వారు. రాజకుమారి ముందుకు సాగిపోతోంది. దూరంగా చివరన కూర్చున్నాడు మహావిష్ణువు. వరమాల ఆయన కంఠసీమనలంకరించింది. రాకుమార్తెను తీసుకొని గరుడవాహనం మీద వైకుంఠానికి వెళ్ళిపోయాడు విష్ణుమూర్తి. ఆ విషయం ఎవరూ పట్టించుకోలేదు. స్వయంవర మంటపంలోని రాజులు అందరూ తననే చూసి ఇంకా నవ్వుతూనే ఉన్నారు. ఏం జరిగిందో అర్థం కాలేదు నారదునికి. చివరకు ఉండబట్టలేక అడిగాడు వారందరూ తనను చూసి ఎందుకు నవ్వుతున్నారని. దానికి రాజులంతా ఏమయ్యా, నువ్వెవరో పిచ్చివానిలాగా ఉన్నావు. ఒంటిమీద ఉన్న వస్త్రాలు ఆభరణాలు చూస్తే శ్రీనాథుడిలాగా ఉన్నావు. కానీ నీ ముఖం ఒక్కసారి చూసుకో, కోతిలాగా ఉన్నది. అట్టి నిన్ను రాజకుమారి ఏ రకంగా వరిస్తుందనుకున్నావు అంటూ ఎగతాళి చేశారు. నారదుడికి విషయం అర్థమయింది. తనకు శ్రీహరి రూపాన్నిమ్మంటే కోతి రూపాన్ని ఇచ్చాడు విష్ణుమూర్తి. ఈ కారణంగా సభలో తీరని పరాభవం జరిగింది. తలవంపులయింది. దీనికి కారణమైన విష్ణువును క్షమించరాదు అనుకుంటూ కోపంతో ఊగిపోతూ హుటాహుటిగా వైకుంఠం చేరాడు.
అక్కడ శ్రీ మహావిష్ణువును చూసి, నారాయణా! నీవు ఇంత మోసం చేస్తావనుకోలేదు. దేశ దేశాల నుంచి వచ్చిన రాజుల మధ్య నన్ను ఘోరంగా అవమానించావు. దీనికి ఫలితంగా నీకు శాపం ఇస్తున్నాను. భార్య కోసం నేను ఏ విధంగా తల్లడిల్లిపోయానో అలాగే నువ్వు కూడా నీ భార్య కోసం నానా కష్టాలు పడతావు. నాకు కోతిముఖం ప్రసాదించావు కాబట్టి ఆ వానరమూకలే నీకు కష్టకాలంలో సహాయంగా నిలుస్తారు అన్నాడు. ఆ మాటలు విన్న శ్రీ మహావిష్ణువు, నారదా! శివమాయ నిన్ను ఆవహించింది. హరిరూపము కావాలని కదా నువ్వు అడిగావు. హరి అంటే కోతి అని అర్థం నీకు తెలియదా? జ్ఞాన వైరాగ్యాలు కోల్పోయి ఈ రకంగా కోరటం నీకు తగినదా? ఒక్కసారి ఆలోచించు. నిన్ను నేను మోసగించానా? నువ్వు మాత్రం నన్ను అకారణంగా శపించావు. నీ శాపం నీ శాపం నిష్ఫలం కాదు. అయితే త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడిగా దశరథుని ఇంట పుట్టి శాపాన్ని అనుభవిస్తాను. నువ్వు నన్ను శపించినా నేను మాత్రం నీకు వరం ఇస్తున్నాను. కలహప్రియుడైనప్పటికీ ముల్లోకములందు గౌరవింపబడుతూనే ఉంటావు అన్నాడు. ఆ మాటలు విన్న naradudu విష్ణుమూర్తి కాళ్ళపై పడి, స్వామీ క్షమించవలసినది. నా తప్పులను మన్నించు. సదా నీ అనుగ్రహానికి పాత్రుడయ్యేటట్లు నన్ను అనుగ్రహించు అని వేడుకున్నాడు.